Anantapuram జిల్లా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టులో ఊరట దక్కింది. తాడిపత్రి వెళ్లేందుకు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డికి హైకోర్టు అనుమతించింది. సార్వత్రిక ఎన్నికల్లో తాడిపత్రిలో చెలరేగిన అల్లర్లతో ఆ రోజు నుంచి తాడిపత్రిలోకి వెళ్లకుండా కేతిరెడ్డి పెద్దారెడ్డికి పోలీసులు అనుమతి నిరాకరించారు. పోలీసులు తనను తాడిపత్రిలోకి వెళ్లనివ్వడం లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు తన ఇంటిపై దాడికి పాల్పడ్డారంటూ హైకోర్టును ఆశ్రయించారు కేతిరెడ్డి. దీంతో తాడిపత్రి వెళ్లేందుకు కేతిరెడ్డికి షరతులతో అనుమతి ఇచ్చింది హైకోర్టు. తాడిపత్రి వెళ్లేందుకు కేతిరెడ్డికి తగిన భద్రత కల్పించాలని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలతో ఎస్పీ జగదీష్ ను కలిసి ఒకటి రెండు రోజుల్లో తాడిపత్రి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు కేతిరెడ్డి. మరోవైపు పెద్దారెడ్డి జేసీ ఇంటికి మధ్యలో ఉన్న జూనియర్ కళాశాల మైదానంలో టిప్పర్తో రాళ్లు వదిలి వెళ్లారు గుర్తు తెలియని వ్యక్తులు. పెద్దారెడ్డి ఇంటి సమీపంలో రాళ్లుండటంతో అప్రమత్తమయ్యారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. Srinivas.
Shravani, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టులో ఊరట లభించిందని చెప్పొచ్చు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తాడిపత్రిలో చెలరేగిన అల్లర్ల సమయంలో కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి వెళ్లకుండా ఆంక్షలు విధించిన పరిస్థితి ఉంది. పోలీసులు తాడిపత్రిలో వెళ్లకుండా అడ్డుకుంటుంటారంటూ, అలాగే టీడీపీ కార్యకర్తలు కూడా తన ఇంటిపైకి దాడికి పాల్పడ్డారంటూ హైకోర్టును పెద్దారెడ్డి ఆశ్రయించిన పరిస్థితి ఉంది. అయితే తాడిపత్రి వెళ్లేందుకు కేతిరెడ్డికి షరతులతో కూడిన అనుమతిని హైకోర్టు ఇచ్చిన నేపథ్యంలో ఒకటి రెండు రోజులు జిల్లా ఎస్పీని కలిసిన తర్వాత తాడిపత్రి వెళ్లేందుకు పెద్దారెడ్డి సిద్ధమైన పరిస్థితి ఉంది. ఇప్పటికే పెద్ద సంఖ్యలో ర్యాలీ వెళ్లకుండా కేవలం ఐదు వాహనాలను తాడిపత్రికి వెళ్లాలని కూడా హైకోర్టు సూచించింది. రెండు మూడు రోజుల్లో జిల్లా ఎస్పీని కలిసిన తర్వాత తాడిపత్రి వెళ్లేందుకు పెద్దారెడ్డి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పెద్దారెడ్డి అలాగే జేసీ ఇంటి సమీపంలో ఉన్న జూనియర్ కళాశాలలో ఆ టిప్పర్తో ఈ రాళ్ల డంపును వదిలి వెళ్ళడం కలకలం రేపుందని చెప్పొచ్చు. గత సార్వత్రిక ఎన్నికల్లో కూడా జూనియర్ కాలేజ్ వేదికగానే రాళ్ల దాడి జరిగిన పరిస్థితి. ఇటు టీడీపీ వైసీపీ కార్యకర్తలు పరస్పరం రాళ్ల దాడి చేసుకున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఈ రాళ్లు డంపు ఉండడం చూసి పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే అక్కడి నుంచి వాటిని తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ షరతుతో కూడిన ఈ ఆంక్షల నేపథ్యంలో పెద్దారెడ్డి ఎస్పీని కలిసిన తర్వాత తాడిపత్రికి వెళ్తారా, లేకపోతే తాడిపత్రిలో ఇటు తాడిపత్రిలో జేసీ వర్గీయులు ఇప్పటికే చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో వైసీపీ హయాంలో తమకు ఎలాంటి ఇబ్బందులు పెట్టారో ఒకసారి పెద్దారెడ్డి కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఇటు జేసీ వర్గీయులు కూడా పదే పదే చెప్తున్న నేపథ్యంలో ఒక టెన్షన్ వాతావరణంలో అయితే తాడిపత్రి ఉందని చెప్పి చెప్పొచ్చు. శ్రావణి.
Right Srinivas, thanks for the updates.